సంఘము సమాధి చుట్టూ తిరగాల. ఈ రోజున యెరూషలేముకు చాలా మంది వెళుతున్నారు. గొప్ప, మేము యెరూషలేము వెళ్తాం, వెళ్ళాం, ఇన్నిసార్లు వెళ్ళాం, యాభై సార్లు వెళ్ళాం, అనేక సార్లు అనేక మందిని తీసుకెళ్ళాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. యెరూషలేము వెళ్ళొస్తే ఎల్లనోళ్ళందరికీ వెళ్ళొచ్చినోడు ఓ మాదిరి యేసుక్రీస్తులాగా కనపడుతున్నాడు. హల్లెలూయా. అతను చెప్పే సంగతులన్నీ వీళ్ళు గొప్పగా వింటున్నారు. ఈ గొప్ప మనుషుడు ఎక్కడికి వెళ్ళొచ్చాడు? సమాధిని చూడడానికి వెళ్ళొచ్చాడు. ఎవరిలాగా? పేతురు, యోహాను, అలాగా మగ్దలేనే మరి ఇలాంటి వాళ్ళు.